Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, నాకు డైలీ వచ్చేటువంటి అన్ని కాల్స్లో నన్ను ఫస్ట్ అడిగేటువంటి క్వశ్చన్ వచ్చేసి, సార్ మేము ఈ కాలేజీలో జాయిన్ అవ్వచ్చా? సో ఈ కాలేజీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాము, మాకు ప్లేస్మెంట్ వస్తుందా రాదా అనమాట. ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్కి అడిగేటువంటి ఫస్ట్ క్వశ్చన్ అనమాట ప్లేస్మెంట్ గురించి. నేను చాలా వీడియోలో చెప్పాను, నాకు కాల్ చేసినప్పుడు కూడా చెప్తా ఉంటాను అనమాట. కాకపోతే అందరూ కాల్ చేయలేరు, అన్ని వీడియోలు మీరు చూసారో నాకు తెలియదు కాబట్టి. ఇక ఎంసెట్ రిజల్ట్స్ వచ్చాయి, తెలంగాణలో జేఈ మెయిన్స్ అయిపోయింది, ఆల్ టాప్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క రిజల్ట్స్ వచ్చాయి, కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా కొన్ని యూనివర్సిటీ స్టార్ట్ అయిపోయింది. అండ్ మీరు దాదాపు కొన్ని లక్షలు అనమాట, మినిమం ఎంసెట్ కాలేజీ నుంచి మీరు మినిమం 10 లక్షలు తీసుకున్నట్లయితే మ్యాక్సిమం లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు కూడా పేరెంట్స్ ఈరోజు అమౌంట్ పెడుతున్నారు అనమాట. ఎందుకంటే మా పిల్లవాడికో లేకపోతే మా పాపకో మంచి ప్లేస్మెంట్ వస్తుంది అనేటువంటి ఆశతో పెడుతున్నారు అనమాట. కానీ నిజంగా అక్కడ ప్లేస్మెంట్స్ వస్తున్నాయా, రేపు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మనం అంత అమౌంట్ ఎవరి వైపు వెచ్చించాలి, అంటే ఎటువంటి స్టూడెంట్ వైపు మనం పెట్టినట్లయితే వస్తుంది, అసలు ఈ ప్లేస్మెంట్ వ్యవహారం ఎలా ఉంటుంది కాలేజీలో అనేది నాకున్న అవగాహన మేరకు మీకు చెప్తాను. మీ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే మీకు కూడా కొంత అవగాహన వచ్చే అవకాశం ఉందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి కాలేజ్ గైడెన్స్ అనమాట, చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్స్ రాసి ఉండొచ్చు, JEE mains, JoSAA counselling, CSAB counselling, BITSAT, all private deemed universities and ఎంసెట్తో పాటు అనమాట. అన్ని కాలేజెస్లో మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసినప్పుడు ఏ కాలేజీకి వెళ్ళాలి, ఏ బ్రాంచ్కి వెళ్ళాలి, సో ఏ బ్రాంచ్ చదివితే మీకు ఫ్యూచర్ ఉంటుంది, ఎలాంటి వాళ్ళు ఎటువంటి బ్రాంచెస్ చూజ్ చేసుకోవాలంటే కన్ఫ్యూజన్స్ అన్నీ కూడా నా కాలేజ్ గైడెన్స్ అనమాట, కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ మెంటర్షిప్ ద్వారా అందిస్తున్నాను. కాబట్టి ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్, పేరెంట్స్ నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి నాతో మాట్లాడి మీరు నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ తీసుకోవచ్చు. అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నారు, 10th class complete కాబోతున్నారు, ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నారు. అసలు మీరు ఐఐటి ఫౌండేషన్కి పనికొస్తారా లేదా, మీకు ఐఐటి జేఈ క్రాక్ చేసేటువంటి అంత స్కిల్స్ ఉన్నాయా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఎటువంటి కెరీర్ని ఎంచుకోవాలనుకున్నా కానీ నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే placements అనమాట. మొట్టమొదటిగా మనం జోసా కౌన్సిలింగ్ అనమాట, అంటే జేఈ మెయిన్స్ ద్వారా ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి placements ఎలా ఉంటాయి మీ అందరికీ తెలిసిన స్టూడెంట్స్. అక్కడ మీకు ఎటువంటి మొహమాటం ఉండదు. ఆ కాలేజీ వాళ్ళు ఎంత ప్లేస్మెంట్ వచ్చింది ఏందనేది వాళ్ళ వెబ్సైట్లో పెడతారనమాట. కాదు అక్కడ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఐఐటి బాంబేలో కూడా 100% ప్లేస్మెంట్ లేదనమాట. అక్కడ కూడా 88% వరకు ఐఐటి బాంబేలో బీటెక్ ప్లేస్మెంట్ ఉంది. కొంత 12% అనేది స్టూడెంట్ యొక్క సీజీపీ అనమాట. అంటే ఎవరైతే ఐఐటీస్లో కానీ ట్రిపుల్ ఐటీస్, ఎన్ఐటీస్లో జాయిన్ అవుతున్నారో, జాయిన్ అవుతారో, నెక్స్ట్ కౌన్సిలింగ్లో ఆల్రెడీ జాయిన్ అయి ఉన్నారు, వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందంటే సీజీపీఏ అంటే బీటెక్ పర్సంటేజ్ అనమాట. 4 years BTech percentage అనేది కొన్ని కాలేజెస్ 8, 8.5 అలా మెయింటైన్ చేస్తేనే వారిని ప్లేస్మెంట్లో కూర్చోబెడతారు అనమాట. కాబట్టి ముందు అటువంటి టాప్ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్ CGPA maintain చేయాలి. కొన్ని వాళ్ళ బ్రాంచ్ ప్లేస్మెంట్ అయితే బ్రాంచ్కి తగ్గట్టు స్కిల్స్, అదేవిధంగా అయితే కంప్యూటర్ సైన్స్ అనుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి స్కిల్స్ అనమాట. ఆ కంపెనీ వెబ్సైట్లో చూసి ఎటువంటి స్కిల్స్, ఎటువంటి కోర్సెస్ నేర్చుకోవాలో అవి తీసుకొని ఎవరైతే ప్లాన్ చేసుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే బీటెక్ పర్సంటేజ్ మెయింటైన్ చేయరో, ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోరో వారికైతే మీరు ఎటువంటి టాప్ కాలేజ్ అయినా కానీ మీకు ప్లేస్మెంట్ రాదనమాట. అక్కడ 100% ప్లేస్మెంట్ అనేది ఏ కాలేజ్ కూడా మీకు ఇవ్వట్లేదు. ఒకవేళ ఎనీ కాలేజ్ 100% ప్లేస్మెంట్ అంటుందంటే మాత్రం అది నిజము కాదని మీరు గుర్తించాలన్నమాట. ఇది ఒక విషయం. సెకండ్ వచ్చేసి చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా ఈ జేఈ మెయిన్స్ తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి నెక్స్ట్ కేటగిరీ కాలేజ్ వచ్చేసి ఇండియాలో ఉన్నటువంటి టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ అనమాట. ఈ టాప్ డీమ్డ్ యూనివర్సిటీలో కూడా మీరు చూసుకున్నట్లయితే మెరిట్ స్కాలర్షిప్ అనేది ఇస్తున్నాయి అనమాట అన్ని టాప్ యూనివర్సిటీస్. ఎందుకు మెరిట్ స్కాలర్షిప్ ఇస్తున్నాయంటే మీ మీద ప్రేమతో కాదు, వాళ్ళకంటూ కొంత హయ్యెస్ట్ ప్యాకేజ్ అనేది మా దగ్గర వచ్చింది చూపించుకోవాలనుకున్నట్లయితే ఎవరైతే మెరిట్ బేస్డ్ స్టూడెంట్స్ ఉంటారో, అంటే మంచి స్కిల్స్ ఉన్నటువంటి స్టూడెంట్స్ జేఈ మెయిన్స్లో వాళ్ళు అనుకున్నటువంటి కాలేజ్ రానప్పుడు, మంచి పర్సంటైల్ వచ్చినప్పుడు వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్లో కావచ్చు, జేఈ మెయిన్స్లో కావచ్చు, అటువంటి స్టూడెంట్స్ రేపు కష్టపడి మంచి ప్యాకేజ్ వాళ్ళ కోసం తెచ్చుకుంటారు కాబట్టి అది కాలేజీకి ఉపయోగపడింది కాబట్టి అటువంటి స్టూడెంట్స్ని తీసుకుంటారు అనమాట కేటగిరీ 1 అని చెప్పేసి. కానీ అక్కడ కూడా మీకు ఫస్ట్ ఇయర్లో కనుక మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్లో మంచి CGPA maintain చేయనట్లయితే మళ్ళీ మీకు కూడా లక్షల లక్షల ఫీజు అనేది మీతో కట్టించే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి కాలేజ్తో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కూడా జాయిన్ అయినంత మాత్రాన మీకు ప్లేస్మెంట్ రాదు, మొత్తం మీరే కష్టపడాలన్నమాట. Any top deemed universities. So ముఖ్యంగా పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే మీకు ఇంటర్మీడియట్ వరకు schools, colleges IIT foundation, IIT foundation అని చెప్పేసి ఎలా అయితే మిమ్మల్ని ఎంకరేజ్ చేశాయో, మరి అందరికీ ఐఐటిలో సీట్ వచ్చాయా? రాలేదనమాట. ఎట్లయితే అక్కడ అందరికీ ఐఐటిలో సీట్ రాదో, జేఈ మెయిన్స్లో సీట్ రాదో, ఇక్కడ కూడా మీరు జాయిన్ అయ్యేటువంటి ఏ కాలేజ్ అయినా కానీ మీకు ప్లేస్మెంట్ వస్తుంది అని వాళ్ళు చెప్పారంటే మాత్రం అది వాస్తవ దూరము. ప్లేస్మెంట్ అనేది కేవలం మీ యొక్క కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇదనమాట. ఇది ఒక క్లారిటీ వచ్చేసాం అనుకుంటాం మీ అందరికి కూడా. ఎందుకంటే టాప్ యూనివర్సిటీలో మీరు జాయిన్ అయినా మీరు కష్టపడాల్సిందే, మెరిట్ బేస్ మీద డీమ్డ్ యూనివర్సిటీలో జాయిన్ అయినా కానీ మీరు కష్టపడితేనే మీకు ప్లేస్మెంట్ వస్తుంది. కొంతమంది స్టూడెంట్స్ మేము ఒక 5 లక్షలు కడుతున్నాం, 10 లక్షలు కడతాం, ఎంత ఫీజు అయినా కడతాం, మేము ఎక్కడ జాయిన్ అయిపోతాం, మాకు ప్లేస్మెంట్ వస్తుందా అంటారు. సో మీరు కష్టపడాల్సి ఉంటుంది అనమాట. మీరు కేవలం 5 లక్షలు కట్టారుగా అని చెప్పేసి ఏదో మీకు సినిమా థియేటర్లో ఎక్కువ డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కుంటే ఏదో మంచిగా చూపించినట్లు ఏమి ఉండదు అనమాట. అక్కడ మీరు కూడా మీ యొక్క స్కిల్స్ని, మీ యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకునే మీరు ప్లేస్మెంట్ మీకు ఇస్తారు తప్ప మీరు ఎక్కువ ఫీజు కట్టారు మాత్రం మీకు ప్లేస్మెంట్ వస్తుంది అనుకోవద్దు.
కాబట్టి 5 లక్షలు కట్టి కేటగిరీ 4లో, కేటగిరీ 5లో, లేకపోతే స్లాబ్ 4లో, స్లాబ్ 5లో 5-5 లక్షలు పెట్టి మేము జాయిన్ అవుతున్నాం, మాకు వచ్చేస్తుంది ప్లేస్మెంట్ అనుకుంటే మాత్రం అది మీ అమాయకత్వం అవుతుంది అనమాట. అక్కడ కూడా మీరు ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నాడో వారితో మీరు పోటీ పడాలి, మీ CGPA maintain చేయాలి, మీ బ్రాంచ్కి తగ్గటువంటి స్కిల్స్ అయితే మీరు ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటేనే మీకు ప్లేస్మెంట్ వస్తుంది. హైయెస్ట్ ప్యాకేజీ చూసి మీరు జాయిన్ కావద్దు, యావరేజ్ ప్యాకేజీ కూడా నమ్మొద్దు, మీడియం ప్యాకేజ్ అనమాట. అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి ఎంతమందికి మంచి ప్యాకేజ్ వచ్చిందో అది చూసుకోవాలన్నమాట. మరి ఎటువంటి కాలేజీలో placements ఉంటాయని మీరు నన్ను అడిగినట్లయితే ఖచ్చితంగా మెరిట్ బేస్డ్ అడ్మిషన్స్, అంటే ఎవరికైతే జేఈ మెయిన్స్ స్కోరు చూసి అడ్మిషన్స్ ఇస్తాయో, లేకపోతే వారి యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్లో టాప్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే మంచి ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం కష్టపడినట్లయితే. మిగతా వాళ్ళకి రావా సార్ అంటే అది మీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది అనమాట. మీరు పెట్టే డబ్బు మీద కాదు, మీరు ఎంత డబ్బు పెట్టినా మీకు సీట్ వస్తుంది, బీటెక్ సర్టిఫికేట్ వస్తుంది తప్ప ప్లేస్మెంట్ రాదు. ఎంతోమంది స్టూడెంట్స్ తమిళనాడులో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, బెంగళూరులో, హైదరాబాద్లో, చైనా టాప్ డీమ్డ్ యూనివర్సిటీలో చదివిన స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా నాతో మాట్లాడుతుంటారు. ఎవరికి కూడా placements అనేవి రాలేదు. ఎందుకంటే అక్కడ ఇంటేక్ అనేది కూడా మీరు చూసుకోవాలన్నమాట. ఇంటేక్ అనేది వేలల్లో ఉందంటే అది కూడా మీకు మైనసే. వందల్లోనే placements ఉంటాయి, వేలల్లో ప్లేస్మెంట్ తీసుకోరు. దీన్ని క్యాష్ చేసుకుంటారు అనమాట కాలేజ్కి ఉన్నటువంటి నేమ్. కాబట్టి మీ పిల్లవాడి యొక్క స్కిల్స్ని బట్టి, నాలెడ్జ్ని బట్టి, జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా వాటిని చూసుకుని మాత్రమే మీరు ముందుకెళ్తే మంచిదన్నమాట. అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు అన్నమాట. కొన్ని డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి, మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ చూసి అడ్మిషన్ ఇచ్చేస్తాయి. అక్కడ ప్లేస్మెంట్ వస్తుందా సార్ అంటే అసలుకే రాదు. ఏదో కొన్ని placements వస్తాయి, అక్కడ కొన్ని కంపెనీస్ వస్తాయి. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ సార్ ఇంటర్మీడియట్లో సరే కష్టపడ్డా కష్టపడపోయినా బీటెక్ జాయిన్ అయిన తర్వాత కొంచెం సీరియస్గా ప్రిపేర్ అవుతారనమాట. అటువంటి స్టూడెంట్స్కి కొంతమందికి మంచి ప్యాకేజ్ వచ్చే అవకాశం ఉంది, అందరికి కాదు కొంతమందికి వస్తుంది. సో వారిని చూపించి మిగతా వాళ్ళందరికీ కూడా చూపిస్తారనమాట. అండ్ కొన్ని కంపెనీస్ని పిలిపించి ఏదో మీకు ప్లేస్మెంట్ లెటర్లు ఇచ్చేసి వాళ్ళు మాకు ఇంతమందికి ప్లేస్ చేసామని చూపిస్తారు. కానీ వాళ్ళు నిజంగా అడ్మిట్ అయ్యారని చూస్తే చాలామంది ఇంత మట్టుకి వాళ్ళకి ఆఫర్ లెటర్ ఇచ్చినా కానీ ఇంత మట్టుకు వాళ్ళని అయితే జాబ్లు తీసుకోలేదన్నమాట. ఏదో లెటర్స్ అయితే ఇచ్చేసి ప్లేస్మెంట్ వచ్చిందని చెప్పేసి డిస్ప్లే చేసుకుంటానికే తప్ప నిజంగా వాళ్ళు వచ్చి వర్క్ చేసేటువంటి సంఖ్య ఈ డీమ్డ్ యూనివర్సిటీలో చదివేటువంటి విద్యార్థుల పేరెంట్స్తో మాట్లాడినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఏదో వాళ్ళు చెప్పుకోవడానికి ఫోటోలకు మాత్రం ప్లేస్మెంట్ ఇచ్చారు సార్, కాకపోతే మా వాడికి ఇంకా జాయినింగ్ రిపోర్ట్ అయితే రాలేదని చెప్పడం జరిగింది అనమాట. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు మిమ్మల్ని నమ్ముకోండి, మీ బ్రాంచ్ని కాదు మీ కాలేజీని కాదని చెప్తున్నాను అనమాట. అవి కొంతవరకు అయితే మ్యాక్సిమం మీ మీదే ఉంటుంది.
ఓకేనా? కాబట్టి మాకు ప్లేస్మెంట్ వస్తుందా అనే బదులు మీరు నన్ను అడిగే బదులు కావచ్చు, ఆ కాలేజీని అడిగే బదులు ఫస్ట్ మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి, మీరు ఎక్కడున్నారు. ఖచ్చితంగా మీరు మంచి మెరిట్తో జాయిన్ అవుతున్న మంచి మెరిట్ స్టూడెంట్స్ బిట్సాట్ ఉంది, BITS Pilani, BITS Goa, BITS Hyderabad, Sastra university ఉంది. అలాగే మీకు జేఈ మెయిన్స్ ద్వారా తీసుకునేటువంటి కాలేజెస్ ఉన్నాయన్నమాట. ఎందుకు మెరిట్ స్టూడెంట్స్ తీసుకుంటున్నాయంటే రేపు ఆ కాలేజీకి ఇప్పుడు త్రిబుల్ IT Hyderabad ఉంది, ఎందుకు అక్కడ అంతమంది స్టూడెంట్స్ వెళ్తున్నారంటే సో వాళ్ళకు కూడా అలాంటి మంచి స్టూడెంట్స్ వస్తేనే వాళ్ళు మంచి ప్లేస్మెంట్ ఇవ్వగలరు అనమాట. అక్కడ కాలేజీ మంచిదే, మంచి స్టూడెంట్స్ ఎంచుకుంటుంది, స్టూడెంట్స్ కూడా అక్కడికి వెళ్ళి చాలా కష్టపడతారు అనమాట త్రిబుల్ IT హైదరాబాద్లో. కాబట్టి ఇక్కడ ఇద్దరు ముఖ్యమే, కాలేజీ ముఖ్యమే, స్టూడెంట్ ముఖ్యమే. కాబట్టి మేము డబ్బులు కడుతున్నాం, మేము ఢిల్లీలో పోతున్నాము, బెంగళూరులో ఇంత రాస్తున్నాము, అలాంటి ఏమీ కుదరదు అనమాట. ఖచ్చితంగా మీరు కష్టపడితేనే అవి ఉన్నాయి కొన్ని ఉద్యోగాలు. 2.5 lakhs ఉద్యోగాలు ఉన్నాయన్నమాట సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మంచి భూమిలో ఉన్నప్పుడు. అవి ఇంకా తక్కువ అవుతున్నాయి. వచ్చేటువంటి సంఖ్య 10-12 లక్షలు వస్తుంది కాబట్టి మీరు ఎంతో కష్టపడాల్సి ఉంటుంది, ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంటుంది, ప్రాజెక్ట్స్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ వస్తేనే మీకు ఉద్యోగాలు వస్తాయి తప్ప ఇక మేము ఏదో ఇంటర్మీడియట్ కాలేజీలో డబ్బులు కట్టి జాయిన్ అయిపోయామన్నట్టు కాదనమాట. ఈ డీమ్డ్ యూనివర్సిటీస్ ఎక్కడైనా కానీ అందరికీ ఐఐటీలు రావు కాబట్టి మీరైతే కష్టపడి స్కిల్స్ నేర్చుకోండి, కోర్సెస్ చేయండి, ఇంటర్న్షిప్స్కి అయితే ట్రై చేయండి అనమాట. బీటెక్కి వెళ్ళి రిలాక్స్ అయ్యారంటే మాత్రం మీకు ప్లేస్మెంట్ ఉండదు. ప్లేస్మెంట్ ఇప్పిస్తాం మీకు 100% మాది గ్యారంటీ అన్నా కానీ మీరు నమ్మొద్దు, అట్లాంటిది ఏమి ఉండదు. ఒకళ్ళు ఇప్పించినా అది కేవలం వారి యొక్క ప్రెస్ రిపోర్ట్కే తప్ప నిజంగా మీకైతే రాదనమాట. ఎందుకంటే ఇవన్నీ నా చెప్పడం కాదు, నాకు పేరెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా ఈ వీడియో చేశాను. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీకున్నటువంటి నాలెడ్జ్ ఆధారంగా అమౌంట్ని ఖర్చు పెట్టండి. ఎందుకంటే రేపు మినిమం కాలేజీ చదివినా రేపు ఎంఎస్ కన్నా వెళ్ళొచ్చు. ఇక్కడ 40 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు అనేది బీటెక్ ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు అనేది నా అభిప్రాయం అనమాట. సో వీడియో నచ్చింది అనుకుంటూ ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో అడగండి, ఆ డౌట్స్ క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. Have a nice day, all the best for bright future.
Sorry ass DJ.